అందరికీ నమస్కారం. దాక్షిణ్యం స్వజనే దయా పరిజనే శాఠ్యం సదా దుర్జనే ప్రీతి సాధుజనే నయో నృపజనే విద్వజ్జనే చార్జవం శౌర్యం శత్రుజనే క్షమా గురుజనే కాంతాజనే ధృష్టత ఏ చైవం పురుషాః కళాసు కుశలాస్తేష్వేన లోకస్థితిః. అంటే మనం బంధువుల పట్ల దాక్షిణ్యం చూపించాలి. అంటే బంధువుల పట్ల మనం ప్రేమగా ఇష్టంగా ఉండాలన్నమాట. అలాగే సేవకుల మీద దయ చూపించాలి. అదేవిధంగా దుర్జనుల విషయంలో కఠినంగా ఉండాలి. దుర్జనులు అంటే ఇక్కడ చెడ్డవారు, వారి విషయంలో మనం కఠినంగానే ప్రవర్తించాలి, అదే మనకు మంచిది. అదేవిధంగా సజ్జనుల యందు ప్రీతిగా ఉండాలి. సజ్జనులు అంటే మంచివారు, వారి యందు ఎప్పుడు కూడా మనం ప్రీతిగా వారితో ఇష్టంగా వ్యవహరిస్తూ ఉండాలి. అదేవిధంగా రాజుల యందు నీతిగా ఉండాలి. అంటే మన ప్రభు, మనం పాలించే ప్రభు పట్ల మనం ఎప్పుడు నీతిగా నిజాయితీగా ఉండాలి. అదేవిధంగా గురువుల పట్ల అంటే అలాగే విద్వాంసుల పట్ల, వారందరి పట్ల కూడా మనం రుజు ప్రవర్తనతో ఉండాలి. అంటే వారి పట్ల ఎప్పుడు కూడా మనం గౌరవ మర్యాదలతో మసులుకుంటూ ఉండాలి. అలాగే శత్రువుల యందు శౌర్యం చూపించగలగాలి. అంటే ఇప్పుడు మన శత్రువు మన మీదకి దాడి చేయడానికి వస్తే మనం కూడా దాడి చేయగలిగే సామర్థ్యంతోనే ఉండాలి తప్ప వారి మీద ఏదో మనం కొంచెం చిన్నగా వారి మీద మనం దయ చూపించి వారిని వదిలేసేలా అలా ఉండకూడదు. అదేవిధంగా పెద్దల పట్ల ఓర్పుగా ఉండాలి. అంటే పెద్దలు చెప్పే మాటలు విని మనం వారిని నిందించకుండా వారి పట్ల మనం ఓర్పుతో వ్యవహరిస్తూ ఉండాలి. ఇలాగా అదేవిధంగా స్త్రీల పట్ల దిట్టతనం ఉండాలి. అంటే స్త్రీ ఏదో చెప్తే ఆ సర్లే అంగీకరించేద్దాంలే స్త్రీ కదా అన్నట్టు కాకుండా కొంచెం వారి పట్ల దిట్టంగా వ్యవహరిస్తూ ఉండాలి. ఇలా ఆయా కళలయందు మనిషికి ప్రావీణ్యం ఉంటేనే ఆ మనిషికి సమాజంలో గౌరవ మర్యాదలు అనేవి నిలబడతాయి అనేది ఈ శ్లోకం యొక్క భావం.